ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్ కుక్కల్లారా, ఉగ్రవాద మూకల్లారా, అరే మాటాల సాలకు ఉగ్రవాద ఉగ్రవాదం, అరే మాటాల సాలకు, మాటాల సాలకు. ఈ దేశం తిండి తిని, ఈ దేశం గాలి పీల్చి పరదేశం పాట పాడే పాకిస్తాన్ కుక్కల్లారా, ఉగ్రవాద మూకల్లారా, అరే మాటాల సాలకు, మాటాల సాలకు, అరే ఉగ్రవాదం, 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 ఖబర్దార్ టెర్రరిస్ట్ కుక్కల్లారా, ఖబర్దార్ టెర్రరిస్ట్ కుక్కల్లారా.
హిందువులని తేల్చినాక వాళ్ళని చంపివేయడం జరిగింది. ఇవాళ మన భారతదేశం ఇటువంటి దొంగ పోట్లకి, దొంగచాటు దెబ్బలకి భయపడే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ఏదైతే పుల్వామా అటాక్ తర్వాత సర్జికల్ స్ట్రైక్ చేసి నరేంద్ర మోడీ గారు ప్రతి ఒక్కరిని కూడా వదిలిపెట్టకుండా మన భారతదేశాన్ని కాపాడినో, ఈ అటాక్ చేసిన ప్రతి ఒక్కరిని కూడా, దాని ఎన్నుకున్న సంస్థని, LET సంస్థని కూడా, లష్కర్ ఏ తోయిబా సంస్థని కూడా ఖచ్చితంగా అతి త్వరలోనే నరేంద్ర మోడీ గారు వారిని మట్టి కరిపించి, మరి నిన్న జరిగిన సంఘటనల ముప్పై రెండు మంది దుర్ఘటన చెందిన వారి ఆత్మ సాధించాలంటే ఖచ్చితంగా వారందరినీ కూడా మట్టి కరిపించి మళ్ళొకసారి మన భారతదేశంలో ఇలాంటి అటాక్ చేయాలంటే భయపడే విధంగా ఖచ్చితంగా తీవ్రమైన చర్యలు, అదేవిధంగా దాడికి ప్రతి దాడి అనేది మాత్రం ఉంటుందనే విషయం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఉగ్రవాదం ఇవాళ ప్రపంచంలో దేశాలు ఉన్న ప్రతి ఒక్క నేత కూడా, అటు ట్రంప్ కానీ పుటిన్ కానీ అందరు కూడా దీన్ని తీవ్రంగా ఖండించిండ్రు. అందరూ కూడా భారతదేశానికి మరి మద్దతు తెలుపుకుంటూ ఖచ్చితంగా ఈ తీవ్రవాదులను అటాక్ చేయడానికి, వాళ్ళని మట్టి కరిపించడానికి వాళ్ళ వంతు సాయం కూడా చేస్తారని చెప్పడం చాలా గొప్ప విషయం. కాబట్టి ఈ తీవ్రవాదులు భారతదేశాన్ని, భారత అభివృద్ధిని, భారతదేశానికి ఏదైతే వర్ణ సంపంగా వస్తుందో నరేంద్ర మోడీ గారు ఎవరికి దాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేసింది. కానీ ఖచ్చితంగా వారి దెబ్బకి భారతదేశం యొక్క గోలు. ఇంకా భారతదేశం గట్టిగా అవుతుంది. ఇటువంటి దెబ్బలను ఇంకా రాబోయే కాలంలో ఈ దెబ్బలకి ఖచ్చితంగా వాళ్ళ ఆర్గనైజేషన్లు కూడా మొత్తం కూడా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కూడా వాళ్ళందరినీ నిషేధించి మళ్ళొకసారి ఇలాంటి అటాక్ మన భారతదేశం కాదు ప్రపంచంలో కూడా ఎక్కడ కూడా జరగనీయకుండా చూసుకునే బాధ్యత నరేంద్ర మోడీ గారు తీసుకున్నారు, రాజ్నాథ్ సింగ్ గారు తీసుకున్నారు మన డిఫెన్స్ మినిస్టర్. కాబట్టి మరి ఈ సందర్భంగా మళ్ళొకసారి మంథని ప్రాంతంకి వెళ్ళి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, హిందూ మేధావులు అందరు కూడా వచ్చి కొవ్వొత్తుల ర్యాలీల ద్వారా మరి ఆ దుర్ఘటన చనిపోయిన అమరవీరులందరూ కూడా వాళ్ళ ఆత్మ శాంతించే విధంగా మరి ఈరోజు ఈ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి ఇలాంటి సంఘటనలు ఖచ్చితంగా మన దేశాన్ని మనందరినీ కూడా ఐకమత్యం కావాల్సిన అవసరం ఉన్నది. మనమందరం కూడా ఈ సంఘటనకి ప్రతిఘటించి మనవంతు మనవంతు మన ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇక్కడికి వచ్చిన మన